Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక దేవ నాగవల్లి ఇక మ్యాడీ మనం చెప్పినట్లుగా పెళ్ళికి ఒప్పుకున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా చెల్లికి, నా తోడబుట్టిన చెల్లికి నా మేనగోడల్ని నా ఇంటి కోడల్ని చేసుకుంటానని చెప్పాను. అదేవిధంగా ఈరోజు మ్యాడీ ఒప్పుకున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అని ఈరోజు పార్వతి కూడా చాలా సంతోషపడుతుంది అని ఇక దేవ అంటూ ఉంటాడు. బావా, పార్వతి అక్కే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఇక మ్యాడీ ఈ పెళ్ళికి ఒప్పుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది బావా అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే మ్యాడీ అక్కడికి వస్తాడు. అప్పుడే మ్యాడీని చూసి, ఏంటి మ్యాడీ, నువ్వు ఈ పెళ్ళికి నిజంగానే ప్రేమంగా ప్రేమగానే ఒప్పుకున్నావు కదా అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ, నాన్న మీకు ఇష్టం కదా అంతే చాలు, మీకు ఇష్టం కాబట్టి నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను, మీకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని ఇక మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక నాగవల్లి, దేవా అయితే చూసావు కదండి, ఖచ్చితంగా వాడు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు, ఇక వాడు ఆ మధుని మర్చిపోయినట్లే అచ్చి అని ఇక అంటూ ఉంటుంది. ఇక నాగవల్లి అయితే ఇక మ్యాడీ దేవా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగైనా బావా ఇది లేట్ చేయకుండా తొందరగా శ్రేయకి మ్యాడీకి ఎంత తొందరగా పెళ్లి చేస్తే అంత మంచిది బావా అని నాగవల్లి అంటుంది. సరే సరే తొందరలోనే చేద్దాం అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ అయితే మధును కలవడానికని కాలేజీకి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక సంజు అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. సంజు ఇక మ్యాడీని చూసి, విని ఒక ఆట ఆడుకోవాలరా
అని ఇక సంజు అయితే తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ వస్తూ ఉండగా సంజు అయితే మ్యాడీ బండికి ఎదురుగా వెళ్తాడు. అప్పుడే ఏంట్రా కళ్ళు కనిపించడం లేవా, ఇటు నుంచి బండి వస్తుంది అని ఇక అంటూ ఉంటాడు. ఏంటి కళ్ళు కనిపిస్తూనే ఉన్నాయి అని ఇక కావాలని నీకు ఎదురుగా వచ్చాము అని చాలా కోపంగా ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు మ్యాడీ వైపు అయితే. అప్పుడే మ్యాడీ వాడిని ఒక బాధుడు బాధేస్తాడు. అప్పుడే మ్యాడీ ఇక అలా కొట్టడంతో ఇక సంజు బ్యాగ్ కింద పడేస్తుంది. అప్పుడే సంజు బ్యాగ్లోంచి మధు ఫోటో కనిపిస్తుంది. అది చూసి ఇదేంట్రా మధు ఫోటో నీ బ్యాగ్లో ఉండడం ఏంటి అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి మధు ఫోటో నా బ్యాగ్లో ఉండకూడదా, తను నీ ఫ్రెండు, తను నా లవరు, నేను తనను ప్రేమిస్తున్నాను అని సంజు అంటూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మధుని నువ్వు ప్రేమించడం ఏంటి అని అంటూ ఉంటాడు. అవును కదా, నువ్వు ప్రేమించడం లేవు కదా, నువ్వేమైనా ఫ్రెండ్ లాగే చూస్తున్నావు కదా, అందుకనే మధుని నేను ప్రేమిస్తున్నాను, అమ్మాయి చాలా బాగుంటుంది కాబట్టి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని సంజు అనగానే ఇక సంజు ఇక అంటూ ఉంటే మ్యాడీ మాత్రం చాలా కోపంతో ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మధు మధు పేరు కూడా నీ నోటి నీ నోట్లో నుంచి రాకూడదు అని గట్టిగా అరుస్తూ ఇక బాగా చితక బాధేస్తాడు మ్యాడీ అయితే ఇక సంజునైతే. అప్పుడే సంజు తన ఫ్రెండ్తో, ఒరే వీనితో కాదు వీనికి చాలా బా బాధ కలగాలంటే మధుని అసలుకి తనకు కనిపించకుండా చేసి వీడిని ఒక ఆట ఆడుకోవాలరా అని ఇక చాలా కోపంతో సంజు అయితే తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు.
వీంతో కాదు, మనం ఆ మధుని కిడ్నాప్ చేసి
ఇక మ్యాడీ మాత్రం అక్కడి నుంచి ఇంటికి ఏంటి బావా, ఏం ఆలోచిస్తున్నావు బావా? నీకు నా చెల్లెలు శ్రీ అంటే ఇష్టం లేదని నాకు తెలుసు బావా, కానీ నువ్వు తప్పని పరిస్థితిలో ఇప్పుడు చేసుకుంటున్నావు బావా అని ఇక అంటూ ఉంటారు వరుణ్ అయితే. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి నాగవల్లి వస్తుంది. ఒరే, ఈరోజు నీకు నువ్వు శ్రీయ ఇద్దరూ కలిసి ఒక పూజ జరిపించాలి, అందుకనే ఇక నువ్వు వెంటనే వెళ్ళి రెడీ అవ్వు అని ఇక నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు ఏంటమ్మా ఇప్పుడు పూజలేంటి అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అవునరా, నీతో పూజ జరిపించాలి, పెళ్ళికి ముందు ఈ పూజ చేస్తే పెళ్ళి ఏ ఆటంకం లేకుండా ఇక సా సాదాగా ముగుస్తుందని చెప్పారు పూజారి గారు, అందుకనే ఆ హోమం నీతో చేయించాలనుకుంటున్నాము, ఇక వెంటనే నువ్వు శ్రీయ రెడీ అయ్యి రండి అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. వెంటనే మ్యాడీ మాత్రం తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వరుణ్ నువ్వే చెప్పాలరా, వాని దగ్గరుండి ఈ పెళ్ళికి ఇక ఒప్పుకునేలా సంతోషంగా ఉండేలా చేయాలి అని ఇక నాగవల్లి అయితే వరుణ్కి చెప్తూ ఉంటుంది. ఇక ఇక మ్యాడీ మాత్రం రూమ్లోకి వెళ్ళి ఇంకా రాకపోవడంతో వెంటనే నాగవల్లి ఇక శ్రియ నువ్వు వెళ్ళి మ్యాడీని తీసుకురా వెళ్ళు అని అంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక శ్రియ వెళ్ళి మ్యాడీని తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతూ నాగవల్లి వసంత వాళ్ళంతా సంతోషపడుతూ ఉంటారు. అక్కడ ప్రమీల మాత్రం ఇక మ్యాడీకి ఇష్టం లేని పెళ్ళి కాబట్టి మ్యాడీ ఇక చాలా కోపంగా ఉన్నాడు, తను సంతోషంగా లేడు అని ఇక ప్రమీల మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ శ్రియ ఇద్దరు పూజ జరిపిస్తూ ఉండగా పూజారి గారు ఇక హోమం జరపాలి అలాగే అని చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీకి ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే మ్యాడీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక అప్పుడే మధుని అక్కడి నుంచి సంజు ఇక మ్యాడీకి కనిపించకుండా చేయాలని అంటాడు కదా, అదేవిధంగా మధుని ఇక సంజయ్ తన ఫ్రెండ్ కలిసి కిడ్నాప్ చేస్తారు. అప్పుడే ఇక వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు చంటి, ఇక వాళ్ళ నాన్న ముగ్గురు చాలా బాధపడుతూ ఇక ఏం చేయాలో తెలియక బ చంటి మాత్రం వెంటనే మ్యాడీకి ఫోన్ చేశాడు. ఇక మ్యాడీ ఏంటి చంటి ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. అక్కని ఎవరో కిడ్నాప్ చేశారు అమెరికా అబ్బాయి అని అంటూ ఉంటాడు చంటి అయితే. అప్పుడే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు, మీరు అక్కడే ఉండండి, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని ఇక అంటూ ఉంటాడు. మ్యాడీ అయితే ఫోన్ కట్ చేశాడు. వెంటనే ఇంకా నాగవల్లి ఏంట్రా ఎక్కడికి వెళ్ళాలి, ఈ పూజలో నుంచి ఎక్కడికి లేచి వెళ్ళకూడదు అని ఇక నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే పూజారి అవును బాబు నిజంగానే ఈ పూజ నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోకూడదు, ఈ ఇంటికే ప్రమాదం అని ఇక పూజారి గారు చెప్పగానే లేదు పూజారి గారు ఎప్పుడో జరిగే దాని గురించి ఆలోచించడం తప్పు కాదు, ఇప్పుడు ఆలోచి ఇప్పుడు జరిగే దాని గురించి ఆలోచించాలి, పాపం మధు అక్కడ మధుని ఎవరో కిడ్నాప్ చేశారంట అని అనగానే నాగవల్లి చాలా కోపంతో ఏంట్రా నీ మరదలు శ్రియ గురించి ఆలోచించకుండా ఆ మధు గురించి ఆలోచిస్తున్నావేంటి, ఇప్పుడు ఆ మధుని ఇక ఎవరు ఏమీ చేయరు, నువ్వు మాత్రం ఈ పూజలో కూర్చోవాల్సిందే అని నాగవల్లి అనగానే, లేదు మమ్మీ నువ్వు చెప్పిందల్లా నేను విన్నాను, కానీ నా ఫ్రెండ్ మధు విషయంలో నేను ఎవరు చెప్పినా వినను మమ్మీ, నేను వెళ్ళేస్తాను అని ఇక మ్యాడీ అయితే చాలా హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి మాత్రం చాలా కోపంతో ఇక ఈ మధు ఏ రోజు వాడిని వదలదు, ఈ మధు వల్ల మ్యాడీ చాలా దూరం అయిపోతున్నాడు అని చాలా కోపంతో ఇక రగిలిపోతూ ఉంటుంది నాగవల్లి అయితే. ఇక అక్కడున్న వరుణ్ అయితే, బావా నేను కూడా వస్తాను బావా, ఇక మధుని కిడ్నాప్ చేశారన్నావు కదా, మధు మాకు ఎంత చేసిందో నాకు తెలుసు బావా, నేను కూడా వస్తాను, నీకు సహాయంగా ఉంటాను అని ఇక మ్యాడీతో వరుణ్ కూడా వెళ్తాడు. బావా మధుకి ఏమి కాదు, నువ్వేమి టెన్షన్ బావ పడకు బావా, మధు చాలా తెలివికల అమ్మాయి, ఆ అమ్మాయి గురించి నేను బాగా తెలుసుకున్నాను వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు, కాబట్టి ఆ అమ్మాయి ఎలాగైనా ఇక తన నుండి తనను కాపాడుకుంటుంది బావా అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే మ్యాడీ, అవును వరుణ్ ఇక మన ఇద్దరం కలిసి తొందరగా అసలు ఎక్కడుందో తెలుసుకోవాలి, పాపం వాళ్ళ అమ్మ నాన్న చంటి చాలా బాధపడుతున్నారు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ ఇక వరుణ్ ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మ నాన్న ఈ చంటి ఉన్న దగ్గరికి వస్తారు. ఏంటండి ఏం జరిగింది, అసలు మధును కిడ్నాప్ చేయడం ఏంటి, మధును కిడ్నాప్ చేసే అవసరం ఎవరికున్నది అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏమో బాబు ఏమో తెలీదు, కానీ మధుని కిడ్నాప్ కిడ్నాప్ చేశారు, కానీ ఎంత ఎంత ఆపినా ఆగలేదు, కానీ మధుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు మధుకు ఎంత ప్రమాదం ఉందో మ్యా బాబు, నాకు చాలా భయంగా ఉంది బాబు అని ఇక అంటూ ఉంటుంది రూప అయితే. లేదండి మధుకు ఏమీ కాదు, నేనున్నాను, మధుని కాపాడుకుని నేను మీ దగ్గరికి తీసుకొస్తాను అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే బాబు చాలా టెన్షన్గా ఉంది బాబు అని సుబ్బారావు కూడా అంటాడు. అంకుల్ ఆంటీ మీరు నిశ్శబ్దంగా సంతోషంగా మీరు ఇంటికి వెళ్ళండి, మధుని తీసుకొచ్చే బాధ్యత నాది, నేను మధుని దగ్గరుండి ఇంటికి తీసుకొస్తాను, చూస్తారు కదా మీరు అని ఇక మ్యాడీ వాళ్ళని దగ్గరుండి వాళ్ళ ఇంటికి పంపించేశాడు. ఇక వెంటనే మ్యాడీ వరుణ్ అయితే, బావా మనం ఎక్కడికి వెళ్ళాలి బావా, మధుని ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే మ్యాడీకి ఒకటి గుర్తొస్తుంది, అవును ఈరోజు సంజుతోటి గొడవ అయింది కదా, అయితే ఈ పని సంజుగాడు చేసుంటాడా అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటి బావా సంజు ఎవరు బావా అని అంటూ ఉంటాడు. ఇక వరుణ్ అయితే అప్పుడే ఇక మ్యాడీ అయితే, అవును బావా సంజు మా కాలేజీలో కాలేజీ కాలేజీలో తను తను ఈరోజు నాతో గొడవ పడ్డాడు బావా. అప్పుడే ఇక మధు ఫోటో తన బ్యాగ్లో నుంచి పడింది. మధు ఫోటో నీ బ్యాగ్లో ఎందుకు రా ఎందుకుందిరా అని అడిగితే తనని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. ఇక మధు జోలికి కానీ మధు గురించి నువ్వు మధు పేరు కూడా నీ నోట్లోకి రావద్దని ఇక వానికి వార్నింగ్ ఇచ్చాను, అయితే ఖచ్చితంగా వాడే ఉంటాడని అనిపిస్తుంది బావా అని మ్యాడీ అంటూ ఉంటాడు. అవును బావా నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఉంటే ఖచ్చితంగా వాడే మధుని ఏదో చేసినట్లుంది అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. ఎలాగైనా మనం పట్టుకోవాలి బావా, మధుకు ఏం కాకుండా చూడాలి అని మ్యాడీ వరుణ్ మాట్లాడుకుంటూ ఇక వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ ఇక మ్యాడీ మధు చైన్ కింద పడి ఉంటుంది. అప్పుడే మ్యాడీ ఇదేంటి మధు చైన్ కదా అని ఇక ఆ మ్యాడీ ఆ చైన్ని తీసి చేతిలో పట్టుకుంటాడు. అప్పుడే ఏంటి బావా ఈ చైన్ ఎవరిది అని అంటూ ఉంటాడు. ఏమో బావా ఇది ఖచ్చితంగా మధుదై ఉంటుందని అనిపిస్తుంది, మధును ఇటుపైకే ఇక్కడి నుంచే ఎక్కడో తీసుకువెళ్ళినట్టు నాకు అనిపిస్తుంది బావా అని ఇక మ్యాడీ అనగానే అయితే ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో మధుని కిడ్నాప్ చేసి ఉంటారు, ఎలాగైనా మధుని మనం ఇక్కడే ఎక్కడో వెతుకుదాం పద బావా అని ఇక వరుణ్ మ్యాడీ ఇద్దరు అలా వెళ్తూ ఉండగా ఇక ఒక రూమ్లో మధుని బంధిస్తారు కదా. ఇక మ్యాడీ ఇక అటు అటు ఇటు మధు ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని వెతుకుతూ ఉంటారు. అటు పక్క సంజు తన ఫ్రెండ్ మధుని కిడ్నాప్ చేసి ఏంటే అని ఇక మధుని ఇక మాస్క్ నుంచి తీసేశాడు. అప్పుడే మధు సంజుని చూసి ఒరేయ్ నువ్వేనా, ఎందుకురా నన్ను కిడ్నాప్ చేసావు, ఎందుకురా అని గట్టిగా నన్ను వదిలే చంపేశాను అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక సంజు ఏంటే నిన్ను వదిలేయడానికి ఇక్కడెందుకు తీసుకొస్తాను, నీకు ఏదైనా మ్యాడీ చాలా బాధపడతాడు కదా, మ్యాడీ నిన్ను ఏదైనా అనే అనే అన్నప్పుడల్లా ప్రతిసారి నాతో గొడవ పడతాడు, ఇప్పుడు ఆ మ్యాడీ ఏం చేస్తాడో నేను చూస్తాను, ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూడు అని ఇక సంజు మ్యాడీ మధుపై ఇక అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒరేయ్ వదిలే నన్ను, లేకపోతే చంపేస్తాను, ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలేరా అని సంజుతో మధు అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటే ఎందుకు వదిలేస్తాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాను, కానీ వాడు నీ నీ పేరే నా నోట్లో రాకూడదని చెప్పాడు, అలాంటిది నిన్ను ఎలా వదిలిపెడతాను అనుకున్నావు, నీకేదైనా అయితే ఖచ్చితంగా వాడు బాధపడతాడు కదా, వాడిని అంతకంత బాధ పెడతాను చూడు, నీకు ఏం జరిగేలా జరిగినా వాడు చాలా బాధపడతాడు, ఇంకా ఆ విధంగా వాడిని ఒక ఆట ఆడుకుంటాను అని ఇక అంటూ సంజు ఇక మధుపై అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అప్పుడే వదిలే వదిలే అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వరుణ్ బావా ఇక్కడెక్కడో సౌండ్ వినపడుతుంది బావా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అంతటా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక మధుపై అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు సంజు అయితే. మధు ఇక అరుస్తూ ఉంటుంది, బావా ఇక్కడే ఇక్కడ ఉంది బావా, ఖచ్చితంగా మధు ఇక్కడే ఎక్కడ ఉంది అని వరుణ్ అంటూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ ఇద్దరు కలిసి ఇక పాడుబడ్డ బంగ్లా దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక అందులో మధు సౌండ్ వినపడుతుంది. అవును బావా ఇందులోనే మధు ఉంది, ఖచ్చితంగా ఉంది అని ఇద్దరు డోరు బద్దలు చేసుకుని లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళగానే అక్కడ సంజు మధుపై అసభ్యంగా ప్రవర్తించడం ఇక చాలా కోపంగా మ్యాడీ అయితే సంజుని బాగా చిదిమేస్తాడు, బాగా గట్టిగా కొట్టేస్తాడు. అప్పుడే ఇక సంజు అక్కడ పడిపోయి చూసావు కదరా ఏం చేశానో చూసావు కదా అని ఇక సంజు అంటూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఏం చేసావు, మధు జీవితంలోకి నువ్వు ఇలా దూరడం నాకు నచ్చలేదురా, నిన్ను చంపేస్తాను, నిన్ను ఇప్పుడే పోలీసులకు పట్టిస్తాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే వరుణ్ లేదు బావా పోలీసులకు పట్టిస్తే మధు గురించి అంతా బయటపడిపోతుంది. మధుని అందరూ చులకనగా చూస్తారు. లేదు బావా, మధు ఎంత మంచిదో మనకు తెలుసు. మధు విషయంలో ఇలా జరగడం, ఒక అమ్మాయి విషయంలో ఇలా జరగడం ఇక చాలా బాధగా ఉంటుంది. ఇంకా అందరికీ తెలిసిపోతుంది. లేదు బావా, వీన్ని ఇక వాడిని మనమే కొట్టి వాడిని ఇంకోసారి మధు జోలికి రాకుండా చేయాలి అని ఇక వరుణ్ మ్యాడీ ఇద్దరు సంజుని బాగా కొడుతూ ఉంటారు. ఇక సంజు మాత్రం నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి అని అంటూ ఉంటాడు. లేదు, నువ్వు మరోసారి మధు విషయంలో జోక్యం చేసుకోనంటేనే వదిలేస్తాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. సరే, నేను మధు విషయంలోకి జోక్యం చేసుకోను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని సంజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మధు వెంటనే మ్యాడీని హగ్ చేసుకుని మ్యాడీ అని గట్టిగా అరు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మధు నీకు నేనున్నాను, నీకేం కాదు మధు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక మ్యాడీ మధును మధు పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే వరుణ్ బావ మధు విషయంలో ఈ విధంగా మధుని చూసే వాళ్ళ అమ్మ నాన్న చాలా బాధపడతారు బావా అని అంటూ ఉంటాడు. మధు విషయంలో న్యాయం జరగాలి బావా అని అంటూ ఉంటాడు చందు వరుణ్ అయితే. అప్పుడే ఇక మ్యాడీ మధు నీకు నేనున్నాను, ఒక ఫ్రెండులా ఒక ఇక ఫ్రెండులా నీకు నిన్ను నేను ఆదుకుంటాను అని అంటూ ఉంటాడు. అవును బావా, నువ్వు చిన్ని విషయంలో చిన్నిని మర్చిపోతున్నావు. ఇప్పుడు నా చెల్లెలు ఇష్టం లేకపోయినా నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఇక ఇష్టం లేని పెళ్లి చేసుకునే కంటే నీ ప్రాణ స్నేహితురాలైన జీవితాన్ని కాపాడడం మంచిది కదా బావా, మధు మెడలో తాళి కట్టొచ్చుగా బావా అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, మధు మెడలో తాళి కట్టడం ఏంటి, మధు విషయంలో నేను ఒక ఫ్రెండ్లా మాత్రమే చూశాను అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే మధు మధును చూసి ఇక అలానే చూస్తూ ఉంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక బావా మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటేనే చాలా సంతోషంగా ఉంటారు బావా, నీకు ప్రాణ స్నేహితురాలైనా ఇక తను కూడా ఎప్పటికీ నీ నుండి విడిపోదు బావా. చిన్ని విషయంలో నువ్వు చాలా బాధపడ్డావు నాకు తెలుసు, కానీ చిన్ని మాత్రం ఇక నీకు కనిపించలేదు. అందులో చిన్ని గురించి నువ్వు ద్వేషంగా ఈరోజు నీకు చిన్ని అంటే కోపం వచ్చేలా అయిపోయింది. కానీ ఇక్కడ నుంచి నువ్వు చిన్ని విషయాన్ని మర్చిపోయావు కదా బావా, నీ ప్రాణ స్నేహితురాలైన మధు నీకు ఎంతో ఇష్టం కదా, నీ ఫ్రెండ్ నీలాగా ఆలోచిస్తుందని చెప్తావు కదా, కాబట్టి మధుని నువ్వు పెళ్లి చేసుకో బావా. నా చెల్లెలు ఇష్టం లేకపోయినా నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు బావా, మధునైనా పెళ్లి చేసుకో బావా, దగ్గరుండి మీ పెళ్లి నేను జరిపిస్తాను అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే ఇక మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించకు బావా అని ఇక అనగానే వరుణ్ వెంటనే మ్యాడీ సరే నువ్వు అనుకున్నట్లే మధుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని ఇక అనగానే వెంటనే వరుణ్ అయితే మధుని మ్యాడీని ఇద్దరిని ఇక ఒక గుడిలోకి తీసుకువెళ్ళి ఇక పెళ్ళి అయితే జరిపిస్తాడు. ఈరోజు ఇక నా నా ప్రేమని గెలిపించినందుకు, నాకు దగ్గరుండి పెళ్లి జరిపించినందుకు నేను ఇక నీకు ఏమీ చేయలేకపోతున్నాను చాలా బాధపడ్డాను బావా, కానీ ఈరోజు నీకు కూడా ఇక నీకు ఇష్టమైన నీ ఫ్రెండ్తో పెళ్లి జరిపించి నాకు చాలా సంతోషంగా ఉంది బావా, పద బావా ఇంటికి వెళ్దాం అని ఇక అంటూ ఉంటాడు. ఇక వరుణ్ అయితే అప్పుడే మ్యాడీ, లేదు బావా ఇప్పుడు మధుని నేను ఇక ఆ ఇంట్లోకి వెళ్తే ఖచ్చితంగా మమ్మల్ని నీ పరిస్థితి ఎలా ఉండేనో అలానే అవుతుంది అని అనగా, లేదు బావా నీ విషయంలో ఇంకా అత్తయ్య మామయ్య అర్థం చేసుకుంటారు అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. ఇక వరుణ్ అయితే మ్యాడీని మధుని పెళ్లి జరిపించి ఇక ఇంటికైతే తీసుకువెళ్తాడు. అప్పుడే నాగవల్లి దేవ షాక్ అయిపోతారు. అప్పుడే ఏంట్రా ఏంటి మ్యాడీ ఏం చేస్తున్నావు అని అనగానే అప్పుడే ఇక వరుణ్ అయితే మ్యాడీ మధుని పెళ్లి చేసుకున్నాడు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, మధుని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇక ఇలాంటిది నా ఇంటి కోడలు కావడం ఏంటి అని నాగవల్లి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే దేవ, ఏంట్రా మ్యాడీ మాకు ఇచ్చిన మాట నువ్వు మాటని తప్పేశావు, ఈరోజు శ్రీయని పెళ్లి చేసుకుంటానని ఇక మాట ఇచ్చావు, అందరి ముందు నేను నా కోడలు మేనగోడలే నా కోడలని అనౌన్స్ చేశాను, కానీ ఇప్పుడు ఈరోజు నా తల దించుకునేలా చేశావు, నలుగురిలో నన్ను పరువు తీశావు అని మ్యాడీని అరుస్తూ, నువ్వు నా ఇంట్లోకి రాకూడదు, ఎప్పటికీ నా ఇంట్లో అడుగు పెట్టకూడదు, నువ్వు వరుణ్ అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని దేవ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వరుణ్ అయితే ఇక వెంటనే ఇక అక్కడున్న లోహితని పిలుస్తూ ఉంటాడు. లోహిత మాత్రం ఈరోజు వీడు ఈ మధుని ఇంటికి కోడలు చేసి ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్న నేను మళ్ళీ ఎక్కడ తీసుకువెళ్తాడో ఏమో అని ఇక చాలా కోపంతో ఉంటుంది లోహిత అయితే. ఈ విధంగానైతే చందువే దగ్గరుండి మధుకి మ్యాడీకి అయితే పెళ్లి జరిపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.